Welcome to SVN news. నా పేరు వనజ.
ఏషన్షియా యాజమాన్యంపై చర్యలు తీసుకుంటామని విశాఖ కలెక్టర్ హరేంధిర ప్రసాద్ బాధితులకు హామీ ఇచ్చారు. విశాఖలో బాధితులు చికిత్స పొందుతున్న ఆసుపత్రి వద్ద సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు కలెక్టర్ను కలిశారు. ప్రమాదానికి కారణమైన యాజమాన్యాన్ని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై కలెక్టర్ మాట్లాడుతూ అనకాపల్లి కలెక్టర్ ఎస్పీ అని ఆ పని మీదే ఉన్నానన్నారు.
కుటుంబ సభ్యులకి వాళ్ళ లీగల్ హెయిర్స్కి అందచేయడం జరుగుతుంది. I know it is a very unfortunate incident. Incident సంబంధించి పూర్తి వివరాలు కూడా మనము ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. ఒక టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ దాన్ని సైట్ని ఇన్స్పెక్ట్ చేసి ఎందువల్ల ఈ ప్రమాదం జరిగింది, ఇటువంటి ప్రమాదం ఫ్యూచర్లో జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలని దీని మీద మనము ఆల్రెడీ టీమ్స్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతే కాకుండా కొంతమంది బాధితులు కూడా మన దగ్గర ఉన్నారు. Patients are presently in Medicover hospital. అక్కడ వాళ్ళకి తగ్గ ట్రీట్మెంట్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి అందరూ కూడా స్టేబుల్గానే ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళకి పర్సంటేజ్ ఆఫ్ బర్న్స్ చూస్తే అరౌండ్ 30 to 40% దాకా వాళ్ళకి బర్న్స్ ఉన్నట్టు డాక్టర్స్ తెలిపారు. ఇది కాకుండా ఇంకా కొంతమంది అఫెక్టెడ్ వర్కర్స్ కూడా వివిధ హాస్పిటల్స్లో వాళ్ళు ఉన్నారు. కిమ్స్లో కొంతమంది, కొంతమంది అనకాపల్లి జిల్లాలోనే ఉన్న హాస్పిటల్స్లో వాళ్ళు అడ్మిట్ చేయడం జరిగింది. వెంటనే అక్కడ మన టీమ్స్ స్పందించి రెవెన్యూ వివిధ సిబ్బందులందరూ కూడా స్పందించి వాళ్ళని హాస్పిటల్స్ తరలించడం జరిగింది. సో దానివల్ల చాలా వరకు ప్రాణాలు మనం కాపాడగలిగాము. Unfortunately we lost lot of lives, but ఫ్యూచర్లో జరగకుండా మనం దీని గురించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు బాధితులకి ఏమైనా ట్రీట్మెంట్ జరుగుతుంది కదా సార్, వాళ్ళకి ఏమైనా?
సార్, ఇప్పుడు పోస్ట్ మార్టం ఎందుకు లేట్ అవుతుంది
పోస్ట్ మార్టం వాళ్ళు కాంపన్సేషన్ గురించి అడిగి మనము వాళ్ళు కొద్దిగా ఆందోళన చేశారు. వాళ్ళకి వివరించడం జరిగింది. కాంపన్సేషన్ ఎట్టి పరిస్థితిలో వాళ్ళకి దాదాపు 1 crore మనము ప్రతి ఫ్యామిలీకి కూడా ఇవ్వడం జరుగుతుందని క్లారిఫై చేయడం జరిగింది. సో అందువల్ల వాళ్ళందరూ కూడా ఇప్పుడు పోస్ట్ మార్టం ప్రొసీడ్ చేస్తామని ఒప్పుకున్నారు. ఆల్రెడీ కొన్ని ఫ్యామిలీస్ ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల అక్సెప్ట్ చేసుకుని ఆల్రెడీ కొంతమంది బాడీస్ రిసీవ్ కూడా చేసుకోవడం జరిగింది.
సార్? క్షతగాత్రులకు ఎంత ఇస్తున్నారు సార్?
సార్, గాయపడిన వారికి ఎంత ఇస్తున్నారు?
క్షతగాత్రులు ఎంత ఇస్తున్నారు సార్?
గాయపడిన వారికి
గాయపడిన వారికి ఎంత ఇస్తారు ఎక్స్పెక్ట్?
గాయపడిన వారికి మనకి ఎక్స్టెంట్ ఆఫ్ ఇంజురీ బట్టి ఉంటుందండి. అది ఇంకా గవర్నమెంట్ డిసైడ్ చేసి అనౌన్స్ చేస్తుంది.
అన్న నాయుడు అన్న కొంచెం అనుకుంటే.
సార్, మెడికవర్లో ఎంతమంది ఉన్నారు? అనకాపల్లి ఎంతమంది ఉన్నారు? వేరే హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారు?
మెడికవర్లో మన దగ్గర 7 ఉన్నారండి. మొత్తం మీద 41 మంది గాయపడ్డారు. మిగతా వాళ్ళు 7 తప్ప మిగతా వాళ్ళంతా వివిధ హాస్పిటల్లో ఉన్నారు. కొంతమంది కిమ్స్ ఐకన్లో ఉన్నారు, కొంతమంది అనకాపల్లి హాస్పిటల్స్లో ఉన్నారండి. కిమ్స్లో అయితే ముగ్గురు, మన జిల్లాలో అయితే 10 మంది ఉన్నారు. మిగతా వాళ్ళంతా కూడా అనకాపల్లి జిల్లాలో ఉన్న సంబంధించిన హాస్పిటల్స్లో ఉన్నారండి.
పోస్ట్ మార్టం ఎప్పుడు కంప్లీట్ అయ్యే అవకాశం ఉందండి?
పోస్ట్ మార్టం మనం ఎక్కువ టీమ్స్ పెట్టాము. In another 3 hours maximum we will complete అండి.
సార్, మిగతా బాడీస్ సార్, అన్ని ఐడెంటిఫై చేశారా?
కూడా ఇక్కడ అనకాపల్లి నుంచి
ఇంకేమైనా ఉన్నాయా సార్?
లేదండి, లేదు, అంతే. మనకు పంపించిన 12 బాడీస్ మాత్రమే మనము ఇక్కడ పోస్ట్ మార్టం చేసి పంపడం జరుగుతుంది. మిగతాది అనకాపల్లి అండ్ ఎన్టీఆర్ హాస్పిటల్లోనే చేయించడం జరుగుతుంది.
సార్, రెస్క్యూ కంప్లీట్ అయినట్టేనా? ఇంకేమైనా ఉన్నాయా సార్?
రెస్క్యూ అండ్ కంప్లీట్ అయినట్టే అండి. అక్కడ that they can comment better. వాళ్ళకి పరిస్థితి
ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఏమైనా ఉందా సార్? మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఏమైనా ఉందా?
యాజ్ ఆఫ్ now లేదండి. యాజ్ ఆఫ్ now నాకు తెలిసిన వరకు అందరు కూడా స్టేబుల్గానే ఉన్నారు. మనము ప్రోగ్నాసిస్ ఎలా ఉంటుందని మనకి చెప్పలేము.
సార్, మెడికవర్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉందండి?
మొత్తం 17 మంది మీరు అనౌన్స్ చేశారు.
సారీ అండి,
మెడికవర్లో ఎవరైతే ట్రీట్మెంట్ పొందుతున్నారో వాళ్ళ పరిస్థితి కొద్దిగా
వాళ్ళు ప్రస్తుతానికి మన స్టేబుల్గానే ఉన్నారండి. వాళ్ళు పెద్ద
సార్,
ప్రమాదం
విషాదకరంగా మనం ఏం లేదు.
ఇప్పటివరకు అఫీషియల్గా ఎంతమంది సార్ చనిపోయింది?
అఫీషియలీ అంటే they have the figures, I can't comment. They have the figures. Anakapalli district have the figures.
Thank you.
Okay.